హలో స్టూడెంట్స్, ఇవాళ క్లాస్లో మనం మానవుడి శ్వాస వ్యవస్థ అంటే ఏమిటి, అందులోని నిర్మాణ భాగాల గురించి ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇందులో ఉండే నిర్మాణాలు ఏంటి? బాహ్య నాసికా రంధ్రాలు, నాసికా కక్షలు, నాసికా గ్రసని, స్వరపేటిక, వాయునాళం, శ్వాసనాళాలు, శ్వాసనాళికలు అండ్ ఊపిరితిత్తులు. వీటి గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. బాహ్య నాసికా రంధ్రాలు. ఒక జత బాహ్య నాసికా రంధ్రాలు పై పెదవి పైన వెలుపలికి తెరుచుకొని ఉంటాయి. ఇవి నాసికా కక్షల్లోకి నాసికా మార్గం ద్వారా తెరుచుకుంటాయి. నెక్స్ట్ నాసికా కక్షలు. ఇవి తాలూకు పై భాగాన ఉండి నాసికా విభాజకం వల్ల వేరు చేయబడతాయి. ప్రతి నాసికా కక్షలను మూడు భాగాలను గుర్తించవచ్చు. అవి అలింద భాగం, దీనిలో రోమాలు, చర్మస్రావ గ్రంథులు ఉండి దుమ్ము ధూళి రేణువులు ప్రవేశించకుండా నిరోధిస్తాయి. నెక్స్ట్ శ్వాస భాగం. ఇది లోపలికి పీల్చిన గాలి ఉష్ణోగ్రతను నియంత్రించే నిబంధనకారిగా పనిచేస్తుంది. ఇది మూడు పలుచటి మెలితిరిగిన హస్తఫలకాలను కలిగి ఉంటుంది. వీటిని టర్బనల్ లేదా కాంక్య అంటాం. నెక్స్ట్ భ్రూణ భాగం. ఇది భ్రూణ ఉపకళతో ఆవరించబడి ఉంటుంది. నెక్స్ట్ మూడవ నిర్మాణాత్మక భాగమైన నాసికా గ్రసని గురించి డిస్కస్ చేసుకుందాం. నాసికా కక్షలు ఒక జత అంతర్నాసికా రంధ్రాల ద్వారా మృదు తాలువుపై గల నాసికా గ్రసనిలోకి తెరుచుకుంటాయి. నాసికా గ్రసని గ్రసనిలోని ఒక భాగం. దీని లోపలి తలం శైలికామయ ఉపకళతో ఆవరించబడి ఉండి పీల్చిన గాలిని శుభ్రం చేస్తుంది. దీనిలోని యుస్టేషియన్ నాళంలోకి తెరుచుకుంటుంది. దీనిలోకి దీని తర్వాత భాగం ముఖగ్రసనిలోకి తెరుచుకుంటుంది. ఇది ఆహారానికి గాలికి ఐక్య మార్గం. ముఖగ్రసని స్వరపేటిక గ్రసనిలోకి తెరుచుకుంటుంది కదా. ఇక్కడ ఆహార మార్గం, వాయు మార్గం నిర్దిష్టంగా ఏర్పడి ఉండి ఆహార మార్గం ఆహార వాహికలోకి, వాయు మార్గం కంఠబిలం ద్వారా వాయునాళంలోకి తెరుచుకుంటుంది. నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకోబోయే నిర్మాణాత్మక భాగం స్వరపేటిక. స్వరపేటిక ధ్వని ఉత్పత్తి ధ్వనిని ఉత్పత్తి చేసే సహాయపడే మృదులాస్థి పేటిక. అందువల్ల దీనిని ధ్వనిపేటిక అంటాం. స్వరపేటిక కుడ్యానికి ఆధారంగా తొమ్మిది మృదులాస్థులు ఉంటాయి. అవేంటి? థైలకాయిడ్, క్రికాయిడ్, ఉపజిహ్వక అనే అద్వంద్వ మృదులాస్థులు, కార్నిక్యులేట్, నెక్స్ట్ ఎరిటినాయిడ్లు, క్యూనిఫామ్ అనబడే మృదులాస్థులు జతలుగా ఉంటాయి. ఉపజిహ్వక థైరాయిడ్ మృదులాస్థికి అతికి ఉన్న పలుచని ఆకు లాంటి స్థితిస్థాపక మృదులాస్థి దళంగా చెప్పుకోవచ్చు. ఇది ఆహారాన్ని స్వరపేటికలోకి కంఠబిలం ద్వారా పోకుండా నిరోధిస్తుంది. థైరాయిడ్, ఎరిటినాయిడ్ మృదులాస్థులను కలుపుతూ పసుపు పచ్చని స్థితిస్థాపక తంతువులు ఉంటాయి.
తింటావు.
వీటిని స్వరతంత్రులు, స్వరముడతలు అంటాం. నిజమైన స్వరతంత్రులు ఎరిటినాయిడ్ మృదులాస్థుల మధ్య గల ఖాళీని రీమా గ్లాటిడియస్ అంటాం. థైరాయిడ్ మృదులాస్థి ఉదర మధ్య భాగం స్వరపేటిక ఉబ్బెత్తును ఏర్పరుస్తుంది. దీన్ని ఆడమ్స్ ఆపిల్ అంటాం. పురుషుల్లో స్వరతంతు తంత్రులు మందంగా, పొడవుగా, అల్ప పరిమితి స్వరాన్ని ఉత్పత్తి చేస్తాయి. స్త్రీలు, పిల్లల్లో స్వరతంత్రులు సాధారణంగా పొట్టిగా, హెచ్చు పరిమితి స్వరాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ వాయునాళం. వాయునాళం అంటే ఏంటి? ఇది ఉరఃకుహరం మధ్య వరకు విస్తరించే నిటారు నాళం. దీని గోడలకు ఆధారంగా సి ఆకారపు కచాభ మృదులాస్థి వలయాలు ఉంటాయి. ఈ వలయాలు పృష్ఠతలంలో అసంపూర్ణంగా ఉండి వాయు ముకుళించడాన్ని నిరోధిస్తూ ఎల్లప్పుడూ తెరుచుకొని ఉంటాయి. వాయునాళపు లోపలి తలం మిథ్యాస్తరిత శైలికామయ ఉపకళతో ఆవరించబడి ఉంటుంది. నెక్స్ట్ శ్వాసనాళాలు, శ్వాసనాళికలు. శ్వాసనాళాలు, శ్వాసనాళికలు అంటే ఏంటి? వాయునాళం ఉరఃకుహరం మధ్యలో ఐదో ఉరఃకశేరుక స్థాయి వద్ద రెండుగా చీలి కుడి ఎడమ శాఖలను ఏర్పరుస్తాయి. వీటిని ప్రాథమిక శ్వాసనాళాలు అంటాం. ప్రతి ప్రాథమిక శ్వాసనాళం తన వైపున ఉండే ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి ద్వితీయ శ్వాసనాళాలు, ఇవి మరిన్ని శాఖలుగా చీలి తృతీయ శ్వాసనాళాలను ఏర్పరుస్తాయి. ప్రతి తృతీయ శ్వాసనాళం అనేక సార్లు విభజన చెంది క్రమంగా ప్రాథమిక, ద్వితీయ, తృతీయ, చివరి శ్వాసనాళికలను ఏర్పరుస్తాయి. ప్రతి శ్వాసనాళిక వాయుకోశాలతో అంతమయ్యే వాయుగోనుల గుంపులోకి తెరుచుకుంటుంది. శ్వాసనాళాలు, ప్రాథమిక శ్వాసనాళాలు అసంపూర్ణంగా ఉన్న మృదులాస్థి వలయాలను కలిగి ఉంటాయి. వాయునాళం నుండి ఏర్పడిన శాఖలు అంటే శ్వాసనాళం, శ్వాసనాళికలు, వాయుకోశ గోనులు తలక్రిందులుగా ఉండే శ్వాస వృక్షాలను ఏర్పరుస్తాయి. నెక్స్ట్ ఊపిరితిత్తులు. ఊపిరితిత్తులు ఇవి ఎక్కడుంటాయి? ఉరఃకుహరంలో ఊపిరితిత్తులు ఎక్కువ భాగాన్ని ఆక్రమించి ఉంటాయి. ఊపిరితిత్తులను ఆవరించి రెండు పొరలు కలిగిన పుపుస త్వచం ఉంటుంది. ఈ రెండు పొరల మధ్య పుపుస ద్రవం నుండి ఇది ఊపిరితిత్తుల తలంపై రాపిడిని తగ్గిస్తుంది. వెలుపలి పుపుస త్వచం ఉరఃకుహరంతో, లోపలి పుపుస త్వచం ఊపిరితిత్తులతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటుంది. బాహ్యనాసిక రంధ్రాల నుండి శ్వాసనాళికల వరకు విస్తరించిన భాగం వాహికా భాగంగా, వాయుకోశాలు వాటి నాళికలు కలిసి వినిమయ భాగంగా ఏర్పడతాయి. వాహికా భాగం పరిసరాల్లోని గాలిని వాయుకోశాల్లోకి రవాణా చేస్తుంది. ఇది ఉశ్వా ఉచ్ఛ్వాసించిన గాలిలో ఉండే ధూళి రేణువులను తొలగించి తేమను చేర్చి దాని ఉష్ణోగ్రతను శరీర ఉష్ణోగ్రతకు తీసుకువస్తాయి. వినిమయ భాగం నిజమైన వ్యాపన ప్రాంతం. ఇక్కడ ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ల వినిమయ రక్తం వాతావరణంలోని గాలి మధ్య జరుగుతుంది. ఊపిరితిత్తులు గాలి చొరబడని గది లాంటి ఉరఃకుహరంలో ఉంటాయి. దీని పృష్ఠభాగాన కశేరుదండం, ఉదర భాగాన ఉరోస్థి, పార్శ్వ భాగాన పర్శుకలు, దీని కింది భాగాన డోమ్ ఆకారపు విభాజక పటలు ఉంటాయి. ఉరఃకుహరంలో ఊపిరితిత్తుల అమరిక ఏ విధంగా ఉంటుందంటే, ఉరఃకుహరంలో ఘనపరిమాణంలో ఏ విధమైన మార్పు ఏర్పడినా దాని ప్రభావం ఊపిరితిత్తి కుహరంపై పడుతుంది. ఈ రకమైన అమరిక శ్వాసించడానికి అత్యవసరం, ఎందుకంటే పుపుస ఘనపరిమాణం ప్రత్యక్షంగా మార్పు చేయబడదు. మరి ఈ మానవుడి శ్వాస వ్యవస్థ శ్వాసక్రియ ఎన్ని దశల్లో జరుగుతుందో ఒకసారి చూద్దామా? శ్వాసించడం లేదా పుపుస వెంటిలేషన్. వాతావరణంలోని ట్వంటీ వన్ పర్సెంట్ ఆక్సిజన్ గల గాలిని ఉచ్ఛ్వాసించి వాయుకోశాల్లోని కార్బన్ డయాక్సైడ్ అధికంగా ఉన్న గాలిని నిశ్వాసించడం. నెక్స్ట్ వాయువుల వినిమయం. వాయుకోశంలోని వాయువు వాయుకోశ రక్తనాళాల్లోని రక్తం మధ్య వాయుకోశ త్వచం గుండా ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ల వినిమయం జరుగుతుంది. నెక్స్ట్ వాయువుల రవాణా. రక్తం ద్వారా ఊపిరితిత్తులు కణజాలాల మధ్య వాయువుల రవాణా జరుగుతుంది. నెక్స్ట్ అంతర శ్వాసక్రియ. దైహిక కేశనాళికల్లోని రక్తం కణజాలాల మధ్య ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ల వినిమయం. నెక్స్ట్ కణ శ్వాసక్రియ. కణాలు విచ్ఛిన్న చర్యకు ఆక్సిజన్ను ఉపయోగించుకొని ఏటీపీ, నీటిని, కార్బన్ డయాక్సైడ్ను ఉత్పత్తి చేయడం. ఈ విధంగా మానవుడి శ్వాసక్రియ అనేది జరుగుతుంది.